కొరకు నాయన ప్రయాసపడుతుండగా అయా ఈ పూసపాటిరేగ గ్రామాన్ని దీవించి నీ కృపలో బలపరచండి, దర్శించండి, సిద్ధపాటు చేయండి. అయా సువార్త చేసేవారి పాదములు సుందరములు అన్నావు. అడుగుపెట్టిన ప్రతి స్థలాన్ని అబ్రహాముకి ఇచ్చిన దేవుడు నాయన. సమస్తం చుట్టూ దూతల కావలో ఉంచమని అయా ఇశ్రాయేలు సైన్య.
యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. మేఘాల మీద యేసు వచ్చుచున్నాడు, పరిశుద్ధులందరినీ తీసుకుపోతాడు. మేఘాల మీద పరిశుద్ధులందరినీ తీసుకుపోతాడు. రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటాడు. హృదయం మారిందా? నీ పాత జీవితము, నీ పాత హృదయం మారిందా? నూతన హృదయంతో ఆరాధన నీకుందా? నూతన హృదయంతో ఆరాధన నీకుందా? రావయ్యా యేసయ్యా వేగమే రావయ్యా, రావయ్యా యేసునాథా వేగమే రావయ్యా, రావయ్యా యేసయ్యా వేగమే రావయ్యా. రాకడ సమయంలో కడబూర శబ్దముతో యేసును చేరుకునే విశ్వాసం నీకుందా? రాకడ సమయంలో కడబూర శబ్దముతో యేసును చేరుకునే విశ్వాసం నీకుందా? అయ్యా యేసయ్యా వేగమే రావయ్యా, రావయ్యా యేసునాథా వేగమే రావయ్యా.
పుష్పట్రాగ గ్రామానికి నీ పిల్లలైన మమ్మల్ని అందరినీ నడిపించావు. నీకు వందనాలు, స్తోత్రాలు. నీ ఆత్మానుసారంగా నాయనా తండ్రి, నీ మాటలు చెప్పటానికి వచ్చిన ప్రతి బిడ్డను నువ్వు దీవించి ఆశీర్వదించు నాయన. ఈ మాటలు నీ పిల్లలు పలుకుతున్న ప్రతి మాటలు తండ్రి దేవా నాయన, ఈ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ నాయన ఆదరించి.
రేపు నీదు కాదని తెలుసుకో, పుట్టగవురా నీవు బ్రతకవురా. రేపు నీదు కాదని తెలుసుకో, పుట్టగవురా నీవు బ్రతకవురా.
చేరవా సత్యమురా ఇది సత్యమురా, సత్యమురా ఇది సత్యమురా. అయ్యో. మన మధ్యన ఉన్న గణేష్ బ్రదర్ వచ్చి యేసు
శుభాది వందనాలు చెల్లించుతూ ఉన్నాము. మరి సిలువ వేయబడిన యేసు ప్రభుని గురించి సత్య సువార్తను ప్రకటించడానికి మీ గ్రామంలోనికి, మీ వీధుల్లోనికి మేము వచ్చి ఎంతో ఆనందంగా ఈ అంత్యకాల సువార్తను, suvartha అనగా మంచి మాట, ఈ మంచి మాటలను మీకు ప్రకటించాలని, సర్వ సత్యానికి సంబంధించిన ఈ మాటలు మీకు ప్రకటించాలని ఈ సమయంలో మీ యొక్క గ్రామంలోనికి వచ్చాము. మరి మనుష్యమైన మనము మనమందరము కూడా శరీరాలు ధరించుకొని ఈ లోకంలో జీవిస్తున్న మనము, మనందరికీ కూడా మరణం ఒకటి ఉన్నది. మనమందరము కూడా ఏదో ఒక రోజున మరణిస్తాము. ఏదో ఒక రోజున మన ఆత్మలు దేవుని యొద్దకి చేర్చబడతాయి. అయితే ఇహలోక సంబంధమైన ఈ శరీర సంబంధమైన మరణము అది కొంచెం మటుకే కానీ, మరణంలో నొప్పి తెలిసి చనిపోయిన వారు కొంతమంది, నొప్పి తెలియకుండా చనిపోయిన వారు కొంతమంది. అయితే ఏ విధంగా చని
తెలియచేయడానికి, మరి అలాగే ఈ పూసపేటరేగాలో ఉన్న నీ బిడ్డలైనటువంటి ప్రతి ఒక్కరిని కూడా నువ్వు దర్శించి వారితో మాట్లాడి వారిని మార్గంలో, నీ రక్షణ మార్గంలో నడిపించమని, ఈ సువార్తని ఇంకా ముందుకు తీసుకెళ్ళి ఇంక ఎవరికైతే నీ నామము తెలియదు వాళ్ళ హృదయాల్లో ఈ మాటలని విత్తనమును నాటి.
ఉన్నదయ్యా శ్రీ యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. నామములో
మనకున్న లాభమేటో అది మనం ఆలోచించాలి. ఈరోజు మేమందరము కూడా ఆయనని అంగీకరించాము కనుక, ఆయన్ని తెలుసుకున్నాము కనుక, ఆయన నమ్ముకున్నాము కనుక, మరి అదే విధంగా ఆయన ఎందుకు వచ్చాడు, ఆయన రావటం వలన మేలేటి, ఆయన్ని అంగీకరిస్తే ఏం పొందుకుంటాం అనేది ఒక రెండు మూడు మాటల్లో మీకు. ఆయన రక్షకుడిగా ఈ భూమి మీదకి వచ్చి మానవులందరూ పాప అందరికి దేవుడికి దూరం అయిపోయి తనందరినీ కూడా దేవుడు ప్రేమించి ప్రభు అయిన యేసుక్రీస్తుని భూమి మీదకి పంపించి మనందరి పక్షాన మన పాపములు మన దోషములు ఆయన భరించి మనలందరినీ కూడా ఆ పాప దోషం నుంచి విడిపించి మనలందరినీ కూడా పరలోకానికి వారసులుగా చేయాలని ఆయన ఈ భూమి మీదకి వచ్చాడు.
విత్తుచుండగా ప్రభా, ఆయన ఎంతమంది అయితే ఈ మాటలు విన్నారో మరి వాళ్ళ హృదయం తండ్రి భద్రపరచండి ప్రభా. నీరు.
పట్టుకొని
తారవలే బయదెల్లినాడే యేసయ్య,
తారవల బయలెల్లినాడే యేసయ్య,
ఆ తారవలే బయదెల్లినాడే యేసయ్య,
తారవల బయలెల్లినాడే యేసయ్య,
నీ సంకటములు బాపేనాడే యేసయ్య,
సంకటముల బాపినాడే యేసయ్య,
ఆ సంకటములు బాపేనాడే యేసయ్య.
సంకటములు బాపినాడే యేసయ్య.
చిన్న చిన్న బైబిళ్ళు చేతుల్లో పట్టుకొని
చిన్న చిన్న బైబిల్లో చేతుల్లో పట్టుకొని
చిన్నగా బయలుదేరినాడే యేసయ్య.
చిన్నగా బయలుదేరినాడే యేసయ్య.
నీ చింతలను బాపేనాడే యేసయ్య.
చింతలను బాపినాడే యేసయ్య.
దొడ్డు దొడ్డు బైబిళ్ళు దోషుల్లో పట్టుకొని, అయ్యా దొడ్డు దొడ్డు బైబిళ్ళు దోషుల్లో పట్టుకొని.
దొడ్డు దొడ్డు బైబిల్లో చేతుల్లో పట్టుకొని, దొడ్డు దొడ్డు.
యేసుక్రీస్తు వారి యొక్క పాటలు మాటలు ఈ మైక్ ద్వారా, కరపత్రాల ద్వారా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. అసలు ఎందుకు తెలియజేస్తున్నాం, కారణం ఏంటి? ఒక్కసారి మీ అందరు కూడా దయచేసి మీ అందరు కూడా ఆలోచించాలి, ఆలకించాలని మనవి చేస్తున్నాం. ప్రియమైన ప్రజలారా, ప్రతి వస్తువుకి కూడా గ్యారంటీ ఉంటుంది. ఏ వస్తువు షాపులో కొన్నా దానికి ఒక సీల్ వేసి గ్యారంటీ వేసి సంతకం పెట్టిస్తారు. కానీ మనిషి ప్రాణానికి మాత్రం గ్యారంటీ లేదు. ఈరోజు కనబడిన మనిషి, గంటలో కనబడిన మనిషి, నిమిషంలో కనబడిన మనిషి తర్వాత కనబడతాడు, మాట్లాడతాడు అని ఏ గ్యారంటీ కూడా ఎక్కడ కూడా ఎవరు ఇవ్వలే. అయితే ఈ మనిషిని సృష్టించిన వాడు పరలోకంలో ఉన్న దేవుడు. దేవుడు మనిషిని తన పోలికగా తన రూపంలో నిర్మించి తాను దేవునిలాగా జీవించాలని దేవుడు ఆశపడితే, దేవుడికి వ్యతిరేకమైన శక్తి అపవాది, దురాత్ముడు, సాతానుడనే ఒక అపవిత్రాత్మ దేవునికి మనిషిని దూరం చేయడం కోసం పాపాన్ని ప్రేరేపించి మనిషితో పాపం చేయించి దేవునికి దూరం చేసింది. దేవుడు మాటకి లోబడకుండా దేవుని ఆజ్ఞకు వ్యతిరేకంగా చేయడమే పాపం. ఆ పాపం చేయడం వల్ల మనిషి దేవునికి దూరం అయిపోయి ఈరోజు ఈ భయంకరమైన చెమటను కార్చి భూమి మీద బతుకుతున్నాడు. అయితే మనిషి జీవితం ఎలాగో గ్యారంటీ లేదు. మనిషి చనిపోయిన తర్వాత ఈ భూమి మీద జీవించిన మనిషి జీవితం డెబ్బై ఎనభై సంవత్సరాలు. అంతకంటే ఎక్కువ జీవితం జీవిస్తే అది ఆయాసము దుఃఖమని దేవుడే తెలియజేశాడు. అయితే ఈ ఆయాసము దుఃఖమైన జీవితం మనిషి పోయిన తర్వాత ఈ మనిషి యొక్క జీవితం దేవుడు ఒక రెండు ఒక రెండు వ్యవస్థలను దేవుడే సృష్టించాడు. ఒకటి పరలోకము, రెండు నరకం. వెళ్ళిపోయి పురుగు పురుగు చావదు, అగ్ని ఆరదు. అలాంటి భయంకరమైన నరకములో తాను సృష్టించిన మానవుడు దినదినము దినదినము గడి గడియ యేసుప్రభు రక్తంలో కడగబడి నీటి ద్వారా ఆత్మ మూలకంగా ఎవరైతే బాప్తిసం పొంది యేసుప్రభు నామములో మారు మనసు పొంది ఉంటారో వారు మాత్రమే పరలోకానికి అర్హులని యేసుప్రభు చెప్పి ఉన్నాడు. వారు మాత్రమే పరలోకానికి నిత్య జీవానికి వారసులని యేసుక్రీస్తు వారు కరాఖండిగా చెప్పినారు. త్వరలో ఆయన ఏ దొంగలాగా ఏ గడి వస్తాడో తెలియదు. త్వరలో భూమి మీదకి రానై ఉన్నాడు.
స్థాపనకై మారుస్తామని యేసయ్య నామమున ప్రార్థిస్తూ వేడుకొనిస్తున్నాం పరమ తండ్రి.
పల్లె పల్లె నా సువార్త పనులే జరగాలి.
హల్లెలూయా.
పట్టణాలలో ప్రభు సభలే చేయాలి.
జాషువా బ్రదర్ జాషువా
ప్రజలందరూ ప్రభుని నమ్మ పునరుత్థానం ప్రకటించుచు పనులు చేస్తూ అందమైన అందమైన లోకముందని ప్రభుకై ఖర్చు చేసి నిత్య జీవం పొందుకొనమై ప్రకటించుచు సత్యర్థమై క్రీస్తుల ప్రభుని ఘనపరిచి జీవితంలో నా మాదిరి చూపి నిందారహితుడవై క్రియలు చేయి సత్యముగా బ్రతకాలి. ఎదుటి వారికి మేలు చేయి.
జీవితం ఎవరిస్తారో ఈ చేస్తదిగా ఈ జీవితం. అందుకే యేసయ్యను తెలుసుకో, నిన్ను విడిచిపోయే ప్రాణంపై ప్రేమ ఎందుకు? అందుకే యేసయ్యని నమ్ముకో, నిన్ను విడిచిపోయే ప్రాణంపై ప్రేమ.
ఎందుకో ఇంతే కదా ఈ జీవితం, మచ్చే కదా ఈ జీవితం, ఇంతే కదా ఈ జీవితం, కదా ఈ జీవితం. కాలంతో పరుగులు తీస్తావు, లోకమనే కొంగలతో శ్రమిస్తావు, నిన్ను నీవు మరిచి ఏ పగల శ్రమిస్తావు, నువ్వు కదా ఈ జీవితం, ఇంతే కదా ఈ జీవితం, మచ్చే కదా ఈ జీవితం. మూడనల ముచ్చటిగా ఈ జీవితం, నిన్ను విడిచిపోతుందిగా ఈ జీవితం. మూడనల ముచ్చటిగా ఈ జీవితం, నిన్ను మోసం చేస్తుందిగా ఈ జీవితం. అందుకే ఎందుకో నిన్ను విడిచిపోయే ప్రాణం ప్రేమ ఎందుకో, అందుకే ఏసైనా నమ్ముకో.
సృష్టికర్తను మరి చాలు నీవు, ముక్తిని నీవు పూజించతగునా. సృష్టికర్తను మరి చాలు నీవు, ముక్తిని నీవు పూజించతగునా. భూమి ఆకాశములను సృష్టించేది యేసయ్యేనండి. మీరు నూతన సృష్టి భూమి ఆకాశములు సృష్టించే యేసయ్యేనండి. ప్రియులకు విందు చేసు యేసయ్య చరిత్రను నేడురామే వినుటకురారండి.
సుందరుడని గర్వించినా, ఎవరి మనసున్నా ఆపై నీ ఆపై నీ జై బోలో యేసు మహారాజుకే, జై బోలో, జై బోలో యేసు మహారాజుకే, జై బోలో యేసు మహారాజుకే. దావీదు వల్లనే నాట్యమాడి తండ్రి
కష్టము కలిగిన నష్టము కలిగిన తండ్రిని స్తుతించెదము. కష్టము కలిగిన యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము. దావీదు వల్లనే స్తుతించెదను, దావీదు వల్లనే స్తుతించెదను.
కనుక ప్రేమతో ఈ సువార్త చెప్పడానికి మేము సంతోషిస్తున్నాం. ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్తమైన వారులారా, నా దగ్గరికి రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని చెప్పాడు దేవుడు. ప్రయాసతో భారం మోసుకుంటున్న ప్రజలారా, విశ్రాంతి ఎప్పుడు దొరుకుతుంది మనిషికి? మనిషి జీవితం ముగించిన తర్వాత విశ్రాంతి దొరుకుతుంది. విశ్రాంతి అంటే దేవుని ప్రజలారా, శరీరానికి కాదు విశ్రాంతి, ఆత్మకు శాంతి, సమాధానము, నెమ్మది. ఈ భూలోకంలో బ్రతికి బట్టగట్టి ఉన్నన్నాలే మన జీవితాన్ని మరి పరలోకము కొరకు సిద్ధపాటు చేసుకోవాలి. ఎందుకంటే అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోయారు. దేవుడు మనిషిని పవిత్రుడిగానే చేశాడు, పాపము లేనివాడిగానే చేశాడు. అయితే మానవుడు తంత్రగొట్టు అయిపోయి తన అవిధేయత వలన పాపాన్ని తెచ్చుకొని దేవునికి దూరస్తుడు అయిపోయాడు. అయితే దూరస్తులైన మనుషులను మరలా దేవుని దగ్గరికి చేరాలంటే ఆయన పరిశుద్ధంగా ఏ మనిషి అయితే పెట్టాడో అదే పవిత్రతతో ఉంటేనే తప్ప దేవునికి లోబడిన వాడు ఎవడు లేడు. కనుక ఈ విడిచిపెట్టి ఈ లోకానికి వచ్చి నీ కొరకు, నీ మీద ప్రేమ చేత, నా మీద ప్రేమ చేత ఈ లోకానికి వచ్చి ఆయన మరణించాడు, ఆయన సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు, మరలా పునరుద్ధరణ తిరిగి లేచాడు, ఆయన తిరిగి వస్తున్నాడు. అనేకులు చూస్తుండగా పరలోకానికి ఎత్తు ఎత్తబడ్డాడు, అనేకులు చూస్తుండగానే మరలా రానయ్యున్నాడు. ఆయన వచ్చేలోపు మన జీవితం
సర్వానికి ఆధారము, ఆది సంభూతుడవు, ఆదియును అంతమున నీకే ప్రభుని స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సర్వాధికారిని స్తోత్రాలు. సర్వజనులు నీ పిల్లల ప్రభావం సృజించినటువంటి పిల్లలే కనుక అందరికీ ఏకరీతిగా నువ్వు కార్యం జరిగించిన వాడు. కానీ ప్రభు ఇదిగో నీ సత్యము ఎరగలేని వారు అనేకులు ఉన్నారు అని ఎరిగి నీ సర్వసత్యంలోకి నడిపించడానికి సత్య స్వరూపమై మార్గముగాను సత్యముగాను జీవముగాను ఈ లోకానికి వచ్చావు ప్రభు. ఇదిగో ఈ పూసపాటి రేగ ప్రాంతానికి మమ్మల్ని తోడుకొని వచ్చిన విధానం బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. అనేకులు ఆయన ఇంకా నిన్ను ఎరగని వారుగా, సత్యము తెలియని వారుగా ఉన్నారు. కటిక చీకటిలో బంధకాల్లో ఉన్నారని ఎరిగి ఇదిగో నీ బిడ్డలుగా మమ్మల్ని అందరినీ ప్రదేశం అందుకోమని యేసు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాను మా పరమ తండ్రి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
శృంగారమైనట్టి బంగారు కిటికీలు, శృంగారమైనట్టి బంగారు కిటికీలు, శృంగారమైనట్టి బంగారు కిటికీలు, శృంగారమైనట్టి బంగారు కిటికీలు, రంగు మీరగ యేసు రాజుని చేర ప్రాపుకొని చేరేదెట్లో వరలు పోతున్నది. అయ్యా తుఫానులకు ఆగిపోతుంది వాడా.
అన్నా, వాడంటే యేసు క్రీస్తు ప్రభు వారు. పరలోకానికి శృంగారమైనట్టి బంగారు కిటికీలు, శృంగారమైనట్టి బంగారు కిటికీలు. అన్నా, రంగు మీద యేసు రాజుని చేరడు, వాడు వెళ్ళి పోవుతున్నది. ఆ పరమ గురిని ప్రాపుకొని దరిచేరే దొడ్లో. అవును, వాడ వెళ్ళి పోవుతున్నది. ఆ పరమ గురిని ప్రాపుకొని దరిచేరే దొడ్లో. అన్నా, తుఫానులకు ఆగిపోదు ఈ వాడ, గాలి తుఫానులకు ఆగిపోదు ఈ వాడ. నాయనా, గాలిని గర్జించే వాడ వెళ్ళి పోవుతున్నది, వాడెళ్ళి పోవుతున్నది. ఆ పరమ గురిని పాపుకుని దరిచేరే దొడ్లో వాడెళ్ళి పోవుతున్నది, వాడ వెళ్ళి పోవుతున్నది.
జై బోలో యేసు మహారాజ్కి. అందరూ.
ఘనత కోసం జీవిస్తూ నీ చిత్తాన్ని సంపూర్తిగా నెరవేర్చే శక్తి సామర్థ్యాలనైనా నీవు మాకు అందరికీ దయచేయమని, ఆది కాల అపోస్తులు చేసిన పరిచర్యనైనా మా ద్వారా మా సంఘం ద్వారా జరిగేలాగిన నీ ఆత్మశక్తిని మా అందరి మీద కుమ్మరించి నీ గణన నామమున అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దయ, కుమారుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకు సకల కోటి పరిశుద్ధులకు సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.